మహాశివరాత్రి పుణ్యకాలంలో బ్రహ్మ విష్ణువుల మధ్య వచ్చిన వివాదాన్ని తొలగించడం కోసం వారిద్దరి మధ్యలో తేజోలింగ రూపంలో భూమిని చీల్చుకుంటూ పుట్టిన శివలింగం ఇది. ఇప్పుడు మనం బాపట్ల జిల్లా chandolu గ్రామంలో ఉన్నాం. ఇంత అద్భుతమైన శివలింగం గురించి అలానే ఈ ఆలయ స్థల పురాణం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలియాలంటే కనుక వీడియోని ఆఖరి వరకు చూడటం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ నమస్తే, నేను మీ Nagarjuna Kolli. ఈరోజు మనం బాపట్ల జిల్లా, అదే ఒకప్పటి గుంటూరు జిల్లాలోని chandolu అనే గ్రామానికి వచ్చాం. సో ఇవాళ మొత్తం నేను రెండు వీడియోలు చేయబోతున్నాను. మొట్టమొదటి వచ్చేసి వచ్చేసి lingodbhava swami వారి దేవాలయం. సో ఫస్ట్ అయితే అది చూపిస్తాను. తర్వాత ఇంకొక గుడిని కూడా నేను వీడియో తీయబోతున్నాను. అదేంటంటే బగళాముఖి అమ్మవారి దేవాలయం అన్నమాట. అది సపరేట్ వీడియోలాగా చేస్తాను. ఈ వీడియోలో ఏంటంటే మనం lingodbhava swami వారి దేవాలయాన్ని చూద్దాం. సో పొద్దున్నే సిక్స్ థర్టీ అలా బయలుదేరాను అనమాట మా ఊర్లో నుంచి. ఈ రూట్ కాదు నేను వచ్చింది, వేరే రూట్లో నుంచి వచ్చాను. కానీ ఈ రూట్ చాలా బాగుందన్నమాట, చెట్లు అవన్నీ ఉన్నాయి. సో ఒకసారి మీకు ఈ చెట్లు చూపిద్దామని చెప్పి ఇక్కడ ఆగాను అనమాట. ఇదిగోండి చూడండి. నార్మల్గా ఏ ఊరికైనా కానీ ఒక ఉంటే రెండు రెండు పేర్లు లేదంటే మూడు పేర్లు ఉండొచ్చు కదా. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే విజయవాడ ఉందనుకోండి, బెజవాడ అని కూడా అంటారు కదా. అలానే హైదరాబాద్ ఉందనుకోండి, భాగ్యనగరం అంటాం కదా. కానీ ఇవాళ మనం చూడబోయే chandolu గ్రామానికి మాత్రం నాలుగైదు పేర్లు ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్క పేరు వెనకాల ఒక్కొక్క కథ ఉంటుంది. ఆ ఒక్కొక్క కథ కూడా జరిగింది ఒక్కొక్క మహాయుగంలో అనమాట. సో ఇప్పుడు మనం ఏంటంటే అక్కడికి వెళ్దాం. సో ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పేరు రావటం వెనకాల ఉన్న ఒక్కొక్క కథ గురించి తెలుసుకుందాం. అలానే ఆ గుడి మొత్తం ప్రాంగణం అంతా నేను చూపిస్తాను. చాలా బాగుంటుందని అయితే విన్నాను నేను. ఒకప్పుడైతే కనుక దక్షిణ భారతదేశంలో ఇది రెండవ ఎత్తైన శివలింగం అంట. సో ఆ శివలింగం కూడా చూపిస్తాను. ధర్మరాజు అర్జునుడు ఇద్దరు ప్రతిష్ఠించిన లింగాలు కూడా కొన్ని ఉన్నాయి అక్కడ. సో అవన్నీ చూపిస్తాను, ఆ కథలన్నీ కూడా చెప్తాను. ఇప్పుడైతే కనుక మనం వెళ్ళిపోదాం. ఓకే పదండి. ఊర్లోకి ఎంటర్ అయ్యి అవగానే నాకు ఇలా కనిపించింది అనమాట lingodbhava swami వారి దేవస్థానం. ఇప్పుడు మనం ఇక్కడికే వెళ్ళాలి. అయితే దీనికి ఎదురుగుండా చెన్నకేశవ స్వామి వారి గుడి కూడా ఉంది. నాకు దీని గురించిన హిస్టరీ పెద్దగా తెలియదు అనమాట. lingodbhava swami వారి దేవాలయం అయిపోయాక కనుక నేను ఒకసారి ఇక్కడికి కూడా వెళ్తాను. పూజారి గారిని వాళ్ళందరినీ కనుక్కుంటాను, ట్రై చేస్తాను హిస్టరీ ఏమైనా ఉందేమో అని. సో దాని గురించి కూడా ట్రై చేస్తాను, లాస్ట్లో చూపిస్తాను.
గుడి లోపలికి అయితే ఎంటర్ అయిపోయామండి. అయితే నేనైతే వెళ్ళి దర్శనం కూడా చేసుకుని వచ్చేసాను. లోపల ఎలాగో మనం గుడి లోపల చూపించకూడదు కాబట్టి నేను చూపించట్లేదు అనమాట. లోపల వచ్చేసి వీరభద్ర స్వామి, అలానే lingodbhava swami, పార్వతీ అమ్మవారు ముగ్గురిని కూడా మనం లోపల ఆలయాలు ఉన్నాయి, ముగ్గురిని దర్శించుకోవచ్చు. ఇప్పుడైతే కనుక మనం మొత్తం గుడి చుట్టూతో తిరుగుతూ నేను మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ముందుగా మనం కృతయుగంలో జరిగిన సంఘటన గురించి తెలుసుకుందాం. ఒకనాడంట బ్రహ్మ విష్ణువులకి తమలో ఎవరు గొప్పవాళ్ళు అనే వివాదం తలెత్తిందంట. నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఒకరికొకరు వాదించుకోవటం మొదలుపెట్టారంట. ఈలోగా ఒక తేజోలింగం వారిద్దరి మధ్యలో భూమిని చీల్చుకుంటూ ఆవిర్భవించిందంట. ఆ తేజోలింగం యొక్క పై భాగం వచ్చేసి ఆకాశంలో ఎక్కడో కనిపించకుండా ఉందంట. కింది భాగం వచ్చేసరికి భూమి లోపలికి ఎక్కడికో ఉందంట. అయితే ఈలోపు వారికి ఒక అశరీరవాణి వినిపించి, ఎవరైతే ముందుగా ఈ లింగం యొక్క చివరి భాగాన్ని చూసి వస్తారో వారు గొప్ప అని చెప్పి వినిపించిందంట. ఈలోగా బ్రహ్మగారేమో హంసరూపం ధరించి పైకి ఎగిరారంట. అలానే శ్రీ మహావిష్ణువేమో వరాహ రూపం ధరించి ఈ లింగం యొక్క మొదటి భాగాన్ని చూద్దామని చెప్పి భూమిని తవ్వుకుంటూ వెళ్తున్నారంట. అయితే ఎంత తవ్వినా కూడా ఆయనకి ఈ లింగం యొక్క మొదలు కనపడకపోయేసరికి వెనుదిరిగి వచ్చేసి తన తప్పును ఒప్పుకున్నారంట. కానీ బ్రహ్మగారేమో పైదాకా ఎగురుకుంటూ వెళ్ళినా ఆయనకి ఏమీ కనిపించలేదంట. పైగా పైనుంచి భక్తులు ఎవరో వదిలిపెట్టిన ఒక మొగలి పువ్వు, అలానే కామధేను విడిచిపెట్టిన పాలు రావటం ఆయన గమనించారంట. సో మొగలి పువ్వుని కామధేనుని ఇద్దరిని కూడా అబద్ధపు సాక్ష్యం చెప్పమని చెప్పి అన్నారంట. ఏమని? నేను పై భాగాన్ని చూశాను, బ్రహ్మగారు చూశారు అని చెప్పి అబద్ధ సాక్ష్యం చెప్పమని చెప్పి చెప్పారంట. కిందకు వచ్చేసి ఈ రెండు కూడా కామధేనువు అలానే మొగలి పువ్వు, ఈ రెండు కూడా నే బ్రహ్మగారు చివరి భాగాన్ని చూశారని చెప్పి అబద్ధ సాక్ష్యం చెప్పాయంట. కానీ అది అబద్ధం కదా. సో శివపరమాత్మ అది చూసి, అబద్ధం చెప్పి నువ్వు గొప్పని నిరూపించుకోవాలనుకున్నావు కాబట్టి నీకు ఈ భూప్రపంచంలో ఎవరు నిన్ను ఆరాధించరు అని శపించారనమాట. అంటే ఇంక అప్పటి నుంచి ఏంటంటే బ్రహ్మగారికి భూలోకంలో ఆలయాలు అనేవి లేకుండా పోయాయి అన్నమాట. అలానే మొగలి పువ్వుకి కూడా పూజలో అర్హత లేకుండా చేశారంట. అది కూడా ఒక శాపం అన్నమాట. కామధేను విషయంకి వస్తే కనుక కామధేను ఏం చేసిందంటే ఇలా అబద్ధపు సాక్ష్యం చెప్పేటప్పుడు తలతో అబద్ధం చెప్తూ తోకతో అది అబ ఇది అబద్ధం అని చెప్పి అడ్డంగా తోక ఊపిందంట. కాబట్టి తలతో నువ్వు అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్పడానికి ప్రయత్నించావు కాబట్టి నీకు నీ మొహాన్ని ఎవరు చూసినా వారికి చెడు జరుగుతుంది, కానీ నీ వెనక భాగం మాత్రం శుభకరం అని చెప్పి ఆయన కామధేనుకు కూడా శపి శాపం ఇచ్చారనమాట. సో అలా వెలసిన తేజోలింగమే ఇప్పుడు మనం ఉన్న ఈ లింగోద్భవ స్వామి క్షేత్రంలో వెలిసిందనమాట. సో నేను ఇప్పుడు ఆ లింగం చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మీకు చెప్పిన ఈ సంఘటనకి సాక్ష్యమే ఈ అపూర్వ చింతామణి సాలగ్రామ శివలింగం అన్నమాట. పైన చూడండి, ఇక్కడేమో బ్రహ్మ హంసరూపంలో ఉన్నారు, మధ్యలోనేమో శివుడు. మనం ఎప్పుడూ కూడా శివ పరమాత్మ మనం లింగ రూపంలోనే దర్శించుకుంటాం కదా, కానీ ఇక్కడ ఏంటంటే మనకి సశరీరంగా కనిపిస్తారనమాట. ఈ కింద చూసుకుంటేనేమో విష్ణుమూర్తి వరాహావతారంలో, ఇదిగోండి వరాహావతారంలో, సో భూమిని చీల్చుతున్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. ఎంత బాగుందో చూడండి. నాకు తెలిసి ఇలాంటి శివలింగాన్ని మీరు ఇంతకుముందు ఎన్నడూ దర్శించుకుని ఉంటారు, అంత బాగుందో చూడండి. ఇక్కడ బ్రహ్మ విష్ణువుల మధ్య సంవాదం జరిగింది కాబట్టి కృతయుగం నాడు ఈ గ్రామాన్ని సంవాద క్షేత్రం అని పిలిచేవారంట. సో ఇది ఒక పేరు వెనుక ఉన్న చరిత్ర అన్నమాట. ఇప్పుడు ఏంటంటే త్రేతాయుగం సంగతి గురించి తెలుసుకుందాం. మనకి బ్రహ్మ మానస పుత్రులు అని చెప్పి ఒక నలుగురు ఉంటారన్నమాట. సో వారి పేర్లు ఏంటంటే సనక, సనందన, సనత్ కుమారులు అని అంటారనమాట. సో అయితే ఈ త్రేతాయుగంలో ఈ నలుగురు కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ చంద్రశేఖర స్వామి గురించి తపస్సు చేశారనమాట. సో అలా తపస్సు చేశారు కాబట్టి ఈ క్షేత్రాన్ని సనక సనందన సనత్ కుమార క్షేత్రం అని చెప్పి పిలిచారన్నమాట. ఇది త్రేతాయుగం గురించి. ఇంకా మనం ద్వాపరయుగంలోకి వద్దాం. మహాభారత కాలంలో పాండవులు ఈ ప్రాంతానికి వచ్చి అందులోనూ ధర్మరాజు అలానే అర్జునుడు ఇద్దరూ కూడా ఈ ప్రాంతాన్ని, ఈ లింగోద్భవ స్వామిని వారిని దర్శించుకుని ఇక్కడ రెండు శివలింగాలను అయితే వాళ్ళు ప్రతిష్ఠించారంట. అందులో ఒకటి వచ్చేసి పాండేశ్వర లింగం, అది ధర్మరాజు ప్రతిష్ఠించారు. రెండోది వచ్చేసి విజయేశ్వర లింగం అన్నమాట, అది వచ్చేసి అర్జునుడు ప్రతిష్ఠించారనమాట. సో ఈ రెండు వచ్చేసి ఇవిగోండి చూడండి, చూస్తున్నారు కదా, ఈ రెండు వచ్చేసి పాండేశ్వర లింగం అలానే విజయేశ్వర లింగం అనమాట. ఇవి మానవ ప్రతిష్ఠితాలు అన్నమాట.
మానవ ప్రతిష్టం అని ఎందుకు ఎలా చెప్పగలమంటే, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా సోమసూత్రం అనేది. సో అది ఉంటే కనుక మానవ ప్రతిష్ఠితం అన్నమాట. ఈ సోమసూత్రం ఉండే శివలింగాలు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కానీ ఈ గుడిలో ఏంటంటే ఇక్కడ మనం రెండు శివలింగాలని పక్క పక్కనే చూస్తున్నాం సోమసూత్రం ఉన్న వాటిని. అలానే లోపల కూడా మనకి lingodbhava స్వామి వారికి కూడా అలానే సోమసూత్రం ఉంది. నేను అది స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి ఇప్పుడు. సో ఒకే గుడిలో మూడు శివలింగాలకి సోమసూత్రం కూడా ఉందన్నమాట. సో ఈ పాండవులు ఇక్కడికి వచ్చి వెళ్ళటం వల్ల ఈ ప్రాంతం అప్పట్లో బాగా అభివృద్ధి చెంది ప్రజలందరి దగ్గర ధనం బాగా పోగుపడిందంట. సో అందుకని చెప్పి అప్పట్లో ఈ ప్రాంతాన్ని ధనదవోలు అని పిలిచేవారంట. కాలక్రమేణా అదేమైందంటే సనదవోలు అనే పేరుగా మారింది. అక్కడ నుండి chandavolu, ఇదివరకు ఒక నాకు తెలిసి అయితే ఒక యాభై అరవై ఏళ్ళ క్రితం వరకు కూడా chandavolu అని చెప్పి పిలిచేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే chandolu అయిపోయిందనమాట. సో పేర్లు అలా రూపాంతరం చెందుతాయి అన్నమాట. అలానే ఈ పక్కన చూసుకుంటే కనుక మనకి ఒక శాసన స్తంభం కనిపిస్తుంది అనమాట. మన ఛానల్ని ఇంతకుముందు ఎవరైనా గమనించినట్లయితే నేను ఇలాంటి శాసనం గురించి ఇంతకుముందు రెండు చోట్ల చెప్పాను. సూర్యుడు, చంద్రుడు ఇద్దరు ఉన్నారంటే కనుక ఇది కాకతీయుల నాటి శాసనం అన్నమాట. ఈ శాసన స్తంభం గురించి చెప్పాలంటే కనుక మనకి ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా ఇది బాపట్ల జిల్లా అని చెప్పి. సో ఈ బాపట్ల జిల్లాలో ఏంటంటే రేపల్లె, బాపట్ల, అలానే ఈ తెనాలి ఈ ప్రాంతం, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఇదివరకు వేలనాడు అని చెప్పి పిలిచేవారు అనమాట. ఈ వేలనాడు ప్రాంతాన్ని ఒకప్పుడు చోళులు పరిపాలించేవారు అనమాట. వేలనాటి చోళులు అంటాం కదా, సో వాళ్ళు ఈ ప్రాంతాన్ని పరిపాలించేవాళ్ళు అనమాట. మన తెలుగు రాజవంశాల్లో ఒక ప్రముఖమైన రాజవంశం కాకతీయులు అని తెలుసు కదా. సో కాకతీయులు ఏంటంటే ఈ ప్రాంతానికి వచ్చి ఈ వేలనాడుని జయించిన సందర్భంగా ఈ శాసన స్తంభాన్ని ప్రతిష్ఠించారనమాట. ఇందులో ఈ శాసన స్తంభంలో ఏమని రాసిందంటే, నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా చేశాను జాయప సేనాని అనే ఆయన గురించి. ఆ వీడియో కూడా చూడండి. ఆయన మా కృష్ణా జిల్లా దివిసీమ ప్రాంతానికి చెందిన వ్యక్తి అనమాట. సో ఆ జాయప సేనాని గారిని ఈ వేలనాడు ప్రాంతానికి అధికారిగా నియమించిన నియమించినట్టుగా చెప్పే సంఘటన ఉన్న స్తంభం అనమాట ఈ శాసన స్తంభం వచ్చేసి. పురాణాల పరంగా చూసుకున్నా కూడా మంచి మంచి కథలు ఉన్నాయి. అలానే చరిత్ర పరంగా చూసుకున్నా కూడా మంచి ఇంపార్టెన్స్ కలిగిన ప్రదేశం అన్నమాట. చరిత్రతో మంచి అనుబంధం ఉంది కాబట్టి మనం ఈ గుడి వెనకాల భాగంలో చూసుకుంటే ఒకప్పటి కాలానికి చెందిన మంచి మంచి విగ్రహాలు అయితే ఉన్నాయి. కొన్నిట్లకేమో ఇట్లా ఫేస్ అనేది పాడైపోయి ఉంది, ఎవరో చిక్కేసినట్టుగా అనిపిస్తుంది చూస్తుంటే. కానీ మిగిలిన విగ్రహం అయితే కనుక కొంచెం బాగానే ఉంది.
అయితే ఇక్కడ చూడండి, చాలా అత్యద్భుతమైన శివునికి సంబంధించిన ఒక విగ్రహాన్ని చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఇది శివ కళ్యాణానికి సంబంధించిన ఒక ఘట్టం అన్నమాట. ఇక్కడ మీకు మధ్యలో కనిపిస్తుంది పరమశివుడు. లేదండి, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇక్కడ పెట్టారు చూడండి. సో ఇప్పుడు చూసిన ఈ విగ్రహాలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక రకమైన ఎర్ర రంగులో ఉండే రాయిలాగా కనిపిస్తున్నాయి. సో ఎగ్జాక్ట్గా ఇలాంటి రాతినే మనం ఇదివరకు మన నేను మీకు అవనిగడ్డలోని గాలిగోపురం గుడి అని చెప్పి ఒక గుడి ఉందన్నమాట, లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం ఉంది. సో అక్కడ కూడా ఎగ్జాక్ట్గా ఇలాంటి రాతితో చేసిన విగ్రహాలే ఉన్నాయి. అవి కూడా చోళులు కట్టిన దేవాలయాలేనమాట. ఇది కూడా చోళులు కట్టిన దేవాలయమే కాబట్టి మనకి సేమ్ టైప్లో ఉన్న రాతిని చూడొచ్చు మనం. సో ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ వీడియో అయిపోయిన తర్వాత అవి కూడా చూడండి. సో ఇది ఆలయం గురించి. ఇప్పుడు ఎదురుగా ఉన్న చెన్నకేశవ స్వామి దేవాలయానికి కూడా వెళ్తున్నాను నేను, అది కూడా చూపిస్తాను మీకు. అదిగండి, ఇప్పుడు అక్కడి నుంచే వచ్చాం మనం, అదే lingodbhava స్వామి వారి దేవాలయం. ఇటు వచ్చేసేసి మనకి చెన్నకేశవ స్వామి ఆలయం అన్నమాట. నేను నెట్లో చూస్తే నాకు పెద్దగా ఈ ఆలయం గురించి చరిత్ర నాకు తెలియలేదు కానివ్వండి, ఇక్కడికి వచ్చాక చూస్తే అర్థమైంది మంచి చరిత్ర ఉందని చెప్పి. గుడి అయితే కనుక ఇందాక చూసిన lingodbhava స్వామి వారి దేవాలయం కన్నా కొంచెం పెద్దగానే ఉంది. ఇది కూడా ఒకప్పటి దేవాలయం అంట, అంటే పదకొండు పన్నెండు ఆ శతాబ్దాల్లో కట్టిన దేవాలయమే. లోపలికి వెళ్ళి దర్శనం కూడా చేసుకొచ్చేసాను. పంతులు గారు చాలా చక్కగా మాట్లాడారు, అన్నీ వివరంగా చెప్పారు. ఇదిగోండి చూడండి, ఈ కట్టడం కూడా మామూలుగా రీసెంట్గా కట్టిన గుళ్ళలా కాకుండా అంతా కూడా రాయే. ఇదిగోండి చూస్తున్నారా, కొండరాయి అనమాట. ఇందాక నేను మీకు చూపించిన విగ్రహం ఉంది చూసారా, ఎర్రగా ఉంది కదా. సో ఈ రాయితోనే ఆ విగ్రహాన్ని కూడా చెక్కారనమాట. అయితే ఈ గుడిని కూడా కట్టించింది వేలనాటి చోళులే అనమాట. ఇందాక దాన్ని కూడా కట్టింది వేలనాటి చోళులే. ఇక్కడ విషయం వచ్చేసి ఏంటంటే, ఇది చెన్నకేశవ స్వామి దేవాలయం కదా. సో మనకి అందరికీ బాగా తెలిసిన ఫేమస్ మన తెలుగు హిస్టారికల్ పర్సనాలిటీ ఎవరంటే పల్నాటి బ్రహ్మనాయుడు అని చెప్పి విన వింటూ ఉంటాం కదా. ఆయన ఎప్పుడన్నా మనం పల్నాటి యుద్ధం గురించి చూసిన సినిమాలు చూస్తే కనుక జై చెన్నకేశవ అని అంటూ ఉంటారు కదా. సో ముందుగా ఆయన ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నారంట చెన్నకేశవ స్వామిని. సో ఇక్కడ దర్శనం చేసుకుని అలాగా వెళ్ళి మాచర్లకు వెళ్ళి అక్కడ కూడా ఇంకొక చెన్నకేశవ స్వామి ఆలయాన్ని నిర్మించారనమాట. సో అప్పటి నుంచే అదే ఆయన వంశ కులదైవంగా మారి ఆయన తరతరాలుగా ఆయన్ని పూజించుకుంటూ వస్తున్నారంట. అయితే పదిహేడు పద్దెనిమిది శతాబ్దాల్లో ఏంటంటే ఫ్రెంచ్ వారు ఈ ఇంకా కొంతమంది దుండగులతో వాళ్ళతో కలిసి ఈ దేవాలయాన్ని పడగొట్టడానికి ప్రయత్నించారంట. ఆ సమయంలో ఏంటంటే స్వామివారు అదృశ్యమైపోయి ఎక్కడికో వెళ్ళిపోయారంట. కొంతకాలం తర్వాత అయ్యవారప్ప స్వామి అనే ఆయనకి కల్లో కనిపించి స్వామివారు ఇక్కడ ఉన్నానని చెప్పగా ఆయన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠించారంట. సో గుడి అయితే చాలా బాగుంది, దాని వెనకాల ఉన్న చరిత్ర కూడా చాలా బాగుంది. పక్కనే ఉంది కాబట్టి మీరు lingodbhava swami వారిని దర్శించుకోవడానికి వస్తే కనుక ఇక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. అంతరాలయంలో మనం వీడియో తీయకూడదు కాబట్టి నేను ఇక్కడ చూపించలేకపోతున్నాను. కాబట్టి మీ అందరూ తప్పకుండా ఇక్కడికి వచ్చి ఈ దర్శనం అయితే చేసుకోండి. ఓకే, సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. జనరల్గా నేను ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు అని చెప్పి పెడుతూ ఉంటే వీడియోలు ఆఖరి వరకు ఎక్కువ మంది చూడట్లేదు అనమాట. ఎందుకంటే అంత లాంగ్ ఉంటే ఈ రోజుల్లో మనం అందరం టక్క టక్కమంటారు రీల్స్ ఇలా పై పైకి అనేవాళ్ళే, కానీ ఓపిక తక్కువ అయిపోయింది కదా లాంగ్ ఫార్మాట్ వీడియోలు చూడటం కోసం. సో అందుకని నేను కొంచెం చిన్న చిన్న వీడియోలు ట్రై చేస్తూ ఉంటాను ఇక్కడ నుంచి కూడా. సో ఈ వీడియోని ఇక్కడితో ముగించేస్తున్నాను. ఇవాళకైతే సెలవు, బాయ్.